హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను ఈరోజు మేము మీ ముందుకు ఫుల్ వీడియోతో ఎందుకు వచ్చాను అంటే, లైవ్ ఎలా చేయాలి, లైవ్ వల్ల యూజ్ ఏంటి, లైవ్ వల్ల ఏంటి ఉపయోగం అనేది చాలామంది అడిగారు. ఎలా చేయాలని కూడా చాలా ఒక సబ్స్క్రైబర్ అనేది నన్ను అడిగారండి ఫుల్ వీడియో చేయమని. అందుకైతే నేను మీ ముందుకు ఫుల్ వీడియోతో అయితే వచ్చేసాను. లైవ్ వల్ల యూజ్ ఏంటి అనేది ఈ వీడియోలో అనేది ఉంటుంది, వెళ్ళి చూసేయండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను నా ఫోన్లో అయితే మీకు చూపించేస్తున్నాను. ఇలా ఓపెన్ చేశాక ఇక్కడ యూట్యూబ్ అనేది కనబడుతుంది కదా, యూట్యూబ్ మీద ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేయగానే యూట్యూబ్ ఇలా ఓపెన్ అవుతుంది. కింద చూస్తున్నారు కదా, home, shorts, plus symbol, subscribers and plus నా ఛానల్ అయితే ఉంటుంది అక్కడ. ఇక్కడ చూడండి ప్లస్ సింబల్ ఉంటుంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద ఓపెన్ చేశారు అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, కింద ఆప్షన్స్ అయితే కనబడతాయి. వీడియో, షార్ట్, లైవ్. ఇట్లా వీడియోస్ అంటే మన వీడియోస్ ఏమన్నా చూపించాలి, షార్ట్స్, లైవ్. లైవ్ అయితే ఇలా ఓపెన్ చేసుకోవాలి.
మీద ఓపెన్ చేశారు అంటే ఇక్కడ నా ఛానల్ పేరు కింద టైటిల్ అనేది ఇచ్చుకోవచ్చు, ఏదైనా రాసుకోవచ్చు. ఇక్కడ టైటిల్ మనం Anu vlogs is live అని చూపిస్తుంది కదా, ఇక్కడ మనము ఏదైనా టైటిల్ పెట్టుకోవచ్చు. ఇలా లైవ్లో ఉన్నాను వచ్చేసేయండి అను, లైవ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అను, ఇక్కడ టైటిల్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. తర్వాత ఇక్కడ నాది పబ్లిక్లో అనేది ఉంది, పబ్లిక్లో ఉంది చూస్తున్నారు కదా. ఇక్కడ అన్లిస్టెడ్లో పెట్టుకున్న తర్వాత మనం పోస్ట్ చేసుకోవచ్చు పబ్లిక్లో పెట్టుకొని. తర్వాత నేను వెనక్కి అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడ లైవ్ సింబల్ ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకు అంత అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా షెడ్యూల్ ఫర్ లెటర్ అని. ఇక్కడ మనము లైవ్ చేసిన తర్వాత మనం ఈరోజు అప్లోడ్ చేయొద్దు అనుకుంటే ఇక్కడ టైమింగ్ చూపిస్తుంది చూసారా. ఇక్కడ మనం టైమింగ్ డేట్ అనేది సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అలో చార్ట్ ఇవన్నీ మనం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. వెనక్కి వచ్చేద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా డేట్, ఇక్కడ టైం అనేది ఫిక్స్ చేసి ఇది ఆన్ చేశారు అంటే మనకు షెడ్యూల్ టైం ఉంటుంది. మనం పెట్టిన షెడ్యూల్కి ఇప్పుడు రేపు డేట్ పెట్టామనుకోండి, రేపు డేట్కి రేపు టైంకి మనం ఆన్లైన్లో నెట్లో ఉన్నా లేకపోయినా అదనేది మనకి అప్లోడ్ అయితే అయిపోతుంది లైవ్. తర్వాత మనం వెనక్కి వచ్చేద్దాము. ఇక్కడ చూడండి, వెనక్కి వచ్చేసాక ఇది ఆప్షన్ అయితే చెప్పేశాను కదా, ఇవి సెట్టింగ్ ఎలా చేసుకోవాలి, టైటిల్ ఎలా ఇచ్చుకోవాలనే దానికి ఇది ప్రెస్ చేసుకుంటే మనము ఇలా వస్తాయి. షెడ్యూల్కి ప్లస్ పబ్లిక్లో పెట్టుకోవడానికి టైటిల్ ఇవన్నీ మనకు దీంట్లో ఉంటాయి. ఇక్కడ వెనక్కి వచ్చేసారు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్క్ కనబడుతుంది కదా, ఈ మార్క్ మీద ప్రెస్ చేశారు అంటే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఓపెన్ చేశారు అంటే ఇది ఫ్రంట్ కెమెరా అన్నట్టు. నేను బ్యాక్ పెట్టి చూపిస్తాను చూడండి, ఇక్కడ కనిపిస్తుందా బ్యాక్, ఇలా బ్యాక్ అనేది ఉంటుంది కెమెరా. ఫ్రంట్కి పెట్టుకుంటే మన ఫేస్ అనేది కనబడుతుంది, బ్యాక్ పెట్టుకుంటే ఇలా బ్యాక్ కెమెరా అయితే కనబడుతుంది. దీన్ని మనం ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ ఉండే యారో మార్క్ ఉన్నాయి కదా రెండు, అప్ అండ్ డౌన్, ఇది చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇక్కడ స్పీకర్ టైప్ ఒకటి కనబడుతుంది కదా, ఇది మ్యూట్. మనం ఎప్పుడైనా ఫోన్ చేసుకున్నప్పుడు ఎవరి నుంచైనా మనకు ఫోన్ వచ్చింది, లిఫ్ట్ చేయాలి, మాట్లాడాలి అనుకున్నప్పుడు మన వాయిస్ వినిపించకుండా ఇదైతే మనం మ్యూట్ చేసుకోవాలి. తర్వాత మనం లైవ్లోకి రాగానే ఇది ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా దీనికి ఇది యూజ్ అవుతుంది. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా నెక్స్ట్, నెక్స్ట్ ఇక్కడ కనపడుతుంది కదా, నెక్స్ట్ ప్రెస్ చేశారు అంటే ఇక్కడ కిడ్స్కా లేకపోతే ఎవరైనా చూడొచ్చా అన్నట్లు రెండు ఆప్షన్స్ అయితే అడుగుతుంది. Yes it not made for kids, no it's not made for kids అని రెండు చూపిస్తుంది. ఇక్కడ కిడ్స్ కాదు కాబట్టి నేను ఇక్కడ రెండు సెకండ్ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, నెక్స్ట్ అయితే ప్రెస్ చేసేయాలి లైవ్లోకి వెళ్ళాలి అంటే. ఇక్కడ నెక్స్ట్ ప్రెస్ చేశాక మనదైతే ఇలా వచ్చేస్తుంది చూడండి, date plus Anu vlogs is live అని వచ్చేస్తుంది. ఇక్కడ గో లైవ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ గో లైవ్లోకి అయితే వెళ్ళిపోవాలి. ఇది ప్రెస్ చేసామంటే గో లైవ్ అనేది చూపించేస్తుంది. చూడండి, ఇక్కడ నా లైవ్ అయితే ఓపెన్ అయిపోయింది. నేను ఇది ఇక్కడ మ్యూట్ చేసేసాను, ఎందుకంటే నేను ఇక్కడ మీకోసం వీడియో అనేది పెడుతున్నాను కదా. ఇక్కడ నేను ఓపెన్ చేసి అది ఆన్లో పెట్టాను అంటే మన వాయిస్ అనేది అక్కడ అందరికీ వినిపిస్తుంది. సో నేను మీకు చెప్పడం కోసం లైవ్ అనేది ఓపెన్ చేశాను కాబట్టి నేను ఇది మ్యూట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ టైమింగ్ అనేది కనిపిస్తుంది మనకు. ఇక్కడ లైవ్ టైం మనము ఎంత టైం పడుతుంది, ఏంటి, ఎంత టైం మనం చేసాము అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఈ పక్కన ఉండేది మనకి జస్ట్ ఎంతమంది మెంబర్స్ వచ్చారు లైవ్లోకి అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ లైక్ సింబల్ అనేది మనకి ఎంతమంది లైక్స్ ఇచ్చారు, ఎన్ని లైక్స్ వచ్చాయి అనేది తెలుసుకోవడానికి ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇంకా చూద్దాము, ఇక్కడ మనకి లైవ్లోకి వస్తే మనకు మెసేజ్ చేస్తారు కదా, సో నేను చూపించేస్తాను చూడండి. ఎవరు ఇంకా లైవ్లో రాలేదు, సో లైవ్లోకి రాగానే నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు, టూ లైక్స్ అయితే వచ్చాయి. ఇక్కడ ఒక శ్రీనివాస్ రెడ్డి గారు అని చేశారు కదా, ఇక్కడ చూడండి, దీన్ని నేను ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ ప్రెస్ చేయగానే ఇలా వస్తుంది, పిన్ను, రిపోర్టు, రిమూవ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు వీళ్ళు నాకు బ్యాడ్ కామెంట్ చేశారు అనుకో, ఇది రిమూవ్ అని చేశాను అంటే ఈ కామెంట్ అనేది మనకు వెళ్ళిపోతుంది. Next pin message. Pin message అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం మనకి ఎవరైనా హాయ్ అని పెట్టారు, వాళ్ళది మనకి మన లైవ్ దగ్గర కింద మనకు చాట్ బాక్స్లో మనకి రావాలి అంటే మనం వాళ్ళకి ఇలా పిన్ మెసేజ్ చేసాము అంటే కింద మనకు చాట్లో అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ ఛానల్ యాక్టివిటీ అనేది ఉంటుంది. తర్వాత దాన్ని ఏం టచ్ చేయకండి. తర్వాత కింద ఇక్కడ నుంచి ఉంది కదా యాడ్ యాజ్ మానిటేటర్ అని. ఈ మానిటేటర్ ఎందుకు ఉపయోగిస్తాము మనము అంటే, ఈ మానిటేటర్ ఇప్పుడు నేను ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారిని ఇలా ప్రెస్ చేశాను కదా, ఇప్పుడు ఈయనకు బ్లూ ట్రిక్ ఇవ్వాలి అంటే మనము యాడ్ యాజ్ మానిటేటర్ని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయగానే రెండు ఆప్షన్స్ అయితే చూపిస్తుంది, మేనేజింగ్ మానిటేటర్ అని. ఈ మానిటేటర్ని మనం ఇక్కడ ట్రిక్ చేసాము అంటే, ఇక్కడ ప్రెస్ చేసేసాము అంటే మనం వాళ్ళకి బ్లూ ట్రిక్ ఇచ్చినట్టు. బ్లూ ట్రిక్ ఎందుకు అంటే, బ్లూ ట్రిక్ ఎందుకు ఇస్తారు ఏంటి అనేది నేను చెప్తాను చూడండి. బ్లూ ట్రిక్ అనేది మనకు ఎవరైనా మనకు బ్యాడ్ కామెంట్స్ చేసినప్పుడు ఆ బ్లూ ట్రిక్ మనం ఎవరికైతే ఇస్తామో వాళ్ళు మన బ్యాడ్ కామెంట్స్ని తొలగించే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళు మనం ఎందుకంటే మనం కామెంట్స్ని చదువుకుంటూ వెళ్ళిపోతాము, కానీ అన్నిటినీ మనం రిమూవ్ చేయలేం కదా. వాళ్ళు మనకు కొంచెం సపోర్ట్ చేయటానికి మనం బ్లూ టిక్ అనేది మన వాళ్ళకి ఇచ్చుకోవాలి, బయట వాళ్ళకి మనం ఇవ్వలేం కదా. సో మన వాళ్ళకి ఇచ్చుకోవాలి కాబట్టి ఈ మా మేనేజింగ్ మానిటేటర్ మనకు యూజ్ అవుతుంది. ఇది ప్రెస్ చేసాము అంటే మనకి మనకు బ్లూ ట్రిక్ అనేది మనకు నచ్చిన వాళ్ళకి, మనం ఎవరికైతే ప్రెస్ చేసి మానిటేటర్ ఇచ్చామో వాళ్ళకైతే కామెంట్ చేసేటప్పుడు మనకు బ్లూ ట్రిక్ అయితే వస్తుంది. మన ఛానల్లో కామెంట్ చేసే బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళని తొలగించే రైట్స్ అయితే వాళ్ళకు ఉంటాయి. అది దీని గురించి. నెక్స్ట్ అయితే
నెక్స్ట్ చూడండి, put user in time out అనేది ఉంటుంది కదా, ఇది ఓపెన్ చేసాము అంటే ఇక్కడ బ్యాడ్ కామెంట్స్ మనకి ఎవరైతే ఎక్కువ చేస్తూ ఉంటారో వాళ్ళని టైమ్ అవుట్ చేయడానికి ఇక్కడ ten second, one second, five minutes, మీ five minutes, ten minutes, thirty minutes, twenty four hours అనేది ఉంటుంది. ఇలా ఆప్షన్స్ అయితే ఇలా చూపిస్తాయి. మనం దీంట్లో ten minutes, five one minute, five minutes, ten minutes, thirty minutes ఇలా ఒక థర్టీ థర్టీ మినిట్స్ మనం టైం అవుట్ చేసేసాము అంటే ఈ థర్టీ మినిట్స్ వాళ్ళు మన ఛానల్లోకి రావటానికి అయితే ఆస్కారం లేదు. థర్టీ మినిట్స్ వాళ్ళు మన ఛానల్లోకి అయితే లైవ్కి అయితే రాలేరు. ఇంకా ఇది option time out time out అనేది మనకి ఇలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనం ఇక నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ ఆప్షన్ చూద్దాము. ఈ పిన్ మెసేజ్ అయిపోయింది, రిమూవ్ అయిపోయింది, తర్వాత యాడ్ యాజ్ మానిటేటర్ అయిపోయింది, put user in time out అయిపోయింది, ఎందుకు యూజ్ చేస్తారనేది చెప్పేశాను. తర్వాత hide user on this channel అని ఉంది లాస్ట్లో. మనకు ఒక ఛానల్ నుంచి ఊరికనే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, ఇంకా మన వల్ల అయితలేదు వాళ్ళ అన్న వాళ్ళకి మనం హైడ్ చేయడానికి అనేది వాళ్ళ చా వాళ్ళ పేరుని మనం హైడ్ చేయడానికైతే hide user on this channel అనేది ఇది మనకి యూజ్ అవుతుంది. లాస్ట్లో ఉండేది మనకి మనకి ఇప్పుడు ఒక పేరు వచ్చింది, ఆ పేరు మీద మనం టచ్ చేసి మనకి ఇంకా వాళ్ళు వద్దు లైవ్లో అనుకున్నప్పుడు ఇది ప్రెస్ చేసామనుకో హైడ్ హైడ్ వాళ్ళ నేము ప్లస్ వాళ్ళు మన లైవ్లోకి రాకుండా హైడ్ చేసేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను శ్రీనివాస్ వారిని పెట్టాను కదా, ఇలా ఇలా మనం అనేది చేసేసుకోవాలి. రిపోర్ట్ అనేది మనము ఇక్కడ వాళ్ళు మనకు ఊరికే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అనే పేరు మీద ఇక్కడ రిపోర్ట్ చేయడానికైతే ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ ప్రెస్ చేస్తే ఇది లైవ్ గురించి అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు నాకు మళ్ళీ ఒక్కసారి కింద కామెంట్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే నేను చెప్పానండి. ఇంకా అర్థం కాకపోతే ఇంకా ఎవరైనా మెసేజ్ చేయండి నాకు, నేను మళ్ళీ రిప్లై ఇవ్వటానికైతే ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా, త్రీ మెంబర్స్ అయితే వచ్చారు, టూ టూ లైక్స్ అయితే వచ్చాయి నాకు. సో ఇదండి లైవ్. లైవ్ వల్ల ఉపయోగం ఏంటి అంటే లైవ్ వల్ల మనకు వాచ్ అవర్స్ అనేది పెరుగుతాయి, తర్వాత ఇది సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి. లైవ్ వల్ల మనం తొందరగా జనాల్లోకి వెళ్ళటానికి, ఛానల్ గురించి తెలుసు తెలియటానికి అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మనం లైవ్ అనేది వాడుతూ ఉంటాము. వాచ్ టైం కూడా పెరుగుతుందండి లైవ్ వల్ల. సో దానికి మనం లైవ్ చేస్తున్నాము. అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత ఇలా చూస్తున్నారు కదా, ఈ లైవ్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా లైవ్ వెనక్కి వచ్చేయాలి అనుకుంటే ఇక్కడ ఇంటూ మార్క్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇంటు మార్క్ని ఇలా ప్రెస్ చేసాము అంటే ఇక్కడ చూపిస్తుంది are you sure that you want to stop streaming అని చూపిస్తుంది. క్యాన్సల్, ఒకవేళ మీరు కంటిన్యూ చేయాలనుకుంటే క్యాన్సల్ చేసేసుకోండి. ఇంకా చాలు ఎండ్ చేసేయాలి అనుకుంటే ఇక్కడ ఓకే ప్రెస్ చేయండి. ఓకే ప్రెస్ చేయగానే లైవ్లో నుంచి అయితే మనం బయటకు వచ్చేస్తాము, ఎండ్ అయిపోతుంది మన లైవ్. ఇక్కడ చూడండి, ఇక్కడ బయటకు వచ్చేసాక మనం ఎంతమంది చూశారు అనేది వ్యూస్ ఇక్కడ ఉంటుంది, టోటల్ వాచ్ అవర్స్ ఇక్కడ ఉంటాయి, తర్వాత డ్యూరేషన్ అనేది ఇక్కడ ఉంటుంది, తర్వాత ఇదంతా టైమింగు ఇదంతా అనేది ఇలా చూపిస్తుంది మనకు. మనం లైవ్ అయిపోయిన తర్వాత ఇంటి మార్క్ ప్రెస్ చేయగానే ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ డన్ డన్ కొట్టేశారు అంటే ఇక్కడ చూడండి Anu vlogs is live. ఇక్కడ ప్రాసెసింగ్ అనేది అప్లోడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అన్లిస్టెడ్లో పెట్టుకుంటే మీరు అన్ని సెట్ చేసుకున్న తర్వాత ప్రాసెసింగ్ చేసుకోండి. నేను పబ్లిక్లో పెట్టి లైవ్ చేశాను కాబట్టి నాకు వెంటనే ఇలా పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా పడుతుంది. ఇలా అయిపోయింది లైవ్ అయితే. ఇలా చేసుకోవాలి, ఇలా అప్లోడ్ అయిపోతుంటుంది. ఇంకా దీని గురించి మనకు ఇంకా టచ్ చేయాల్సిన అవసరం లేదు, అప్లోడ్ అయిపోతుంది.
చూసారుగా ఫ్రెండ్స్ మన వీడియో లైవ్ గురించి అయితే నేను మీరు అడిగారు కాబట్టి నేను ఫుల్ వీడియో అనేది సెండ్ అప్లోడ్ చేసేసాను. సో ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా రిపోర్ట్ చేయాలి, ఎలా మనము లైవ్ అనేది చేసేయాలి, లైవ్ వల్ల ఉపయోగం ఏంటంటే వాచ్ అవర్స్ కోసం అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశారు. సబ్స్క్రైబర్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి దీనివల్ల. సో చూసారుగా ఫ్రెండ్స్ మన లైవ్ ఎలా అనిపించింది, అర్థమైందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.